ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు వాటిని అద్భుతంగా నడిపిస్తే వందల వేల మంది పిల్లలకు ఐఐటీలో ఐఐఎంలో మెడిసన్లో ఇంజనీరింగ్లో సీట్లు వచ్చినాయి వేలాది మంది దళిత గిరిజన బలహీన వర్గాల బిడ్డలు ఓవర్సీ స్కాలర్షిప్ తీసుకొని విదేశాలలో విద్య కూడా చేస్తా ఉన్నారు కులము మతము ప్రసక్తి లేకుండా కళ్యాణ లక్ష్మి ఇచ్చినాం ఈ ప్రభుత్వం ఏం చేసింది కాంగ్రెస్ పార్టీ ఏం హామీ ఇచ్చింది కేసీఆర్ లక్ష రూపాయలు ఇస్తా ఉన్నాడు మా ప్రభుత్వం వస్తే తులం బంగారం కూడా కల్పిస్తామని చెప్పినారు ఆడిగిపోయింది తులం బంగారం నేను మొన్న సిరిసిలలో కూడా అడిగినాను తులం బంగారం కొందామంటే మార్కెట్లో దొరకలేదా ఈ ప్రభుత్వానికి ఇది ప్రజలను మోసం చేయడం కాదా దయచేసి మీరు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా అదేవిధంగా కులము మతము అనకుండా కుల వృత్తుల మీద ఆధారపడ్డ బిడ్డలు కొల్ల కురుమలకు గొర్రెలను ఇచ్చినాం ముదిరాజుల గంగాపుత్రుల కోసం వందల కోట్ల రూపాయలు పెట్టి చేప పిల్లలు పెంచినాం చేనేత కార్మికులకు పని కల్పించినాం సబ్సిడీలు ఇచ్చినాం గౌడ కులస్తులకు చరిత్రలోనే ఏ ప్రభుత్వం చేయనటువంటి పని చేసి చెట్ల మీద ఉండే రకాన్ని వందకు వంద శాతం రద్దు చేసినాం ఈ విధంగా బలహీన వర్గాలకు బ్రహ్మాండమైన సహాయం చేసినాం బీసీ బంధు పెట్టి బలహీన వర్గాల వాళ్ళను ఆదుకున్నాం వీటన్నిటికీ ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కొనసాగిస్తుందా చిటగోపం పెట్టిందా వాళ్ళ పాలసీ ఏంది దయచేసి మీరు ఎన్నికల్లో కాంగ్రెస్ నాయకులను నిలదీయాలని చెప్పి నేను కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీని ప్రశ్నిస్తా ఉన్నా ఈరోజు మీరందరూ కూడా గమనించాలి ఒక్క మాట నాకు అర్థమైతే లేదు పదకొండు సంవత్సరాల క్రితం చాలా దారుణమైన పరిస్థితి ఉండేది ఒకటింబావు సంవత్సరంలో కరెంటును బ్రహ్మాండంగా తయారు చేసి రైతాంగానికి ఇళ్లకు పరిశ్రమలకు ఐటీ రంగానికి అందరికి కూడా ఇరవై నాలుగు గంటల సరఫరా తొమ్మిది సంవత్సరాల పాటిచ్చినాం కేసీఆర్ పక్కకు పోంగనే కరెంట్ ఎందుకు మాయమైంది దీనికి ఏంది ఇది ప్రభుత్వ అసమర్థత కాదా వీలే మనకిప్పుడు జవాబు చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా చాలా సింపుల్ కదా వీళ్ళు కొత్తగా ఏం చేసే అవసరం లేదు గత ప్రభుత్వం ఎట్లా నడిపిందో అట్లా నడిపిస్తే సరిపోయే పరిస్థితి దాన్ని కూడా ఇవ్వలేని అసమర్థ ప్రభుత్వం ఈరోజు ఉంది అది కూడా మీరు ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా మిషన్ భగీరథ అద్భుతమైన పథకం ఐక్యరాజ్య సమితి కూడా మన్నలను అందించినటువంటి ప్రభుత్వం పదకొండు పన్నెండు రాష్ట్రాల వాళ్ళు మేము కూడా చేసుకుంటామని ఇక్కడికి వచ్చి చూసి అభినందించిపోయిన పథకం ఇలా మంచినీళ్ళకి ఎందుకు కొరత వస్తూ ఉంది ట్యాంకర్లు ఎందుకు వస్తూ ఉన్నాయి మళ్ళా బోర్లు వేసే పరిస్థితి ఎందుకు వస్తూ ఉంది ఇది ఎవరి తెలివి తక్కువతనం దయచేసి ఆలోచన చేయాల కొత్తవి రాకపోయినా ఉన్నాయి ఊడ కొడతా ఉన్నారు అవన్నీ కూడా మరి చూస్తూ ఉన్నారు దయచేసి ఆలోచన చేయాల కరెంటుకి ఏం రోగం వచ్చింది మంచినీళ్ళు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు ఇది ఏం లోపము దీనికి మరి ఎట్లా సరి కావాలా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మీరు ఒక నిర్ణయం తీసుకోవాలి తెలంగాణ ప్రజల చేతులలో మంచి పద్ధతికి మంచి అభివృద్ధి పోయినటువంటి తెలంగాణ రైతుల చేతులలో ఉన్నటువంటి ప్రభుత్వం పక్కకు జరిగినంత మాత్రాన ఇన్ని బాధలు ప్రజలకు ఎందుకు రావాలి ఇలా ప్రజలకు ఏం కావాలి ప్రజల చేతిలో ఒక అంకుశం కావాలి ఒక హంటర్ కావాలి కాంగ్రెస్ పార్టీ మెడలు వంచి ఈ ప్రభుత్వ మెడలు వంచి ఇవన్నీ మీకు చేయించేటువంటి ఒక అంకుశం కావాలి ఆ అంకుశంలో ఒక పదునైనటువంటి మునవేలినటువంటి అంకుశం మన చేవెళ్ళ అభ్యర్థి ఖ్యాతాని జ్ఞానేశ్వర్ గారు అనుభవం ఉన్న వ్యక్తి బలహీన వర్గాల వ్యక్తి ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచి మీ పనులు చేయించానంటే ఈరోజు తెలంగాణలో అన్ని ఎంపీ స్థానాలలో బీఆర్ఎస్ఏ గెలవాల్సిన అవసరం ఉంది లేకపోతే ఏమవుతుంది ఒకటే మాట మీరు ఆలోచన చేయండి ఐదు నెలల కింద అడ్డగోలు మాటలు మేము చెప్పినాం అన్ని పంగనామాలు పెట్టినాం ఏ పాలసీ సరిగా లేదు ఉన్నాయి కూడా ఉడగొడతా ఉన్నాం కరెంటు చక్కగా ఇస్తలేము రైతు బంధు కూడా చక్కగా ఇయ్యలే పంటలు కొంటలేము ఐదు వందల బోనస్ ఇస్తలేము అయినా కూడా మాకే ఓటేసినరు ఇంకా మేము ఏం చేయకున్నాం మమ్మల్ని ఇవ్వరు ఏమనరు అనే అభిప్రాయం వస్తుంది తస్మాత్ జాగ్రత్త నేను యావత్తు తెలంగాణకు చెప్తా ఉన్నా ఇక్కడి నుంచి ఈ ప్రభుత్వం చేసిన మీకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేరాలంటే చాలా చిన్న లాజిక్ మీరు ఓటేసే ముందు ఆలోచన చేయండి ఆత్మవిమర్శ చేసుకోండి బలమైన ప్రతిపక్షం ఉంటేనే మీరు ఒక కొరడా జులిపిస్తేనే మీరు ఒక సురుకు పెడితేనే మీ పనులన్నీ అవుతాయి లేకపోతే మేము ఏం చేయకున్నా మోసం చేసినా అబద్ధ వాగ్దానాలు చేసినా మళ్ళీ మమ్మల్ని గెలిపించింది అంటారు ఎల్లెంకల వంటరు తప్ప మీకేం చేయరు అందుకోసం దయచేసి మీ ఓటు ఖచ్చితంగా ఎట్టి పరిస్థితులలో బీఆర్ఎస్ఏ గెలవాలి అంకుశనలాగా పనిచేయాలి ప్రజల కార్యక్రమాలు నెరవేరాలి నేను ఒక్కటే మాట మీకు హామీ ఇస్తా ఉన్నా బీఆర్ఎస్ పుట్టిందే తెలంగాణ కోసం తెలంగాణ ప్రయోజనాల కోసం ఉద్యమంలో మీ దీవెనతో విజృంభించి పోరాడి తెలంగాణ సాధించినాం మీరు అధికారం ఇస్తే పదేండ్లు అన్ని వర్గాల ప్రజలను కడుపులో పెట్టుకొని కాపాడుకున్నాం అనేక మందిని కాపాడుకున్నాం ఇలవన్నీ నా కళ్ళ ముందే పోతూ ఉంటే రైతులు గోచపడతా ఉంటే పంటలు కొనకపోతూ ఉంటే బోనస్ దక్కకపోతూ ఉంటే చూసి చాలా బాధ కలుగుతూ ఉంది నేను ఒక్కటే మాట మీకు చెప్తా ఉన్నా నేను బతికున్నన్ని రోజులు తెలంగాణ ప్రజలకు మంచి జరగడం కోసం పోరాటం చేస్తే తప్ప నోరు మూసుకొని కూర్చోను అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా వందకు వంద శాతం బీఆర్ఎస్ మీతోనే ఉంటుంది మీ ప్రయోజనాల కోసం ఉంటుంది పుట్టిందే తెలంగాణ ప్రజల కోసం కాబట్టి అన్ని రకాల ప్రజల యొక్క హక్కులు కాపాడడానికి మీ వెంట ఉంటది అని నేను మనవి చేస్తా ఉన్నా ఈ రెండు పార్టీల వ్యవహారం మీరు చూసినారు మొన్నటి దాకా